Nandyal జిల్లాలోని ఇరవై ఆదర్శ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు దరఖాస్తులు మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని డీఈఓ జనార్దన్ రెడ్డి సూచించారు. సంబంధిత పాఠశాలలోనే ప్రవేశ పరీక్ష రుసుము చెల్లించాలని సోమవారం ఆయన తెలిపారు. ఐదో తరగతి స్థాయిలోనే తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు వెల్లడించారు. పాఠశాలలో బోధన మాత్రం ఆంగ్ల మాధ్యమంలోనే ఉంటుందన్నారు. ఇతర వివరాలకు సంబంధిత ప్రిన్సిపాళ్లను సంప్రదించాలని సూచించారు.
Acceptance of online application మార్చి ముప్పై ఒకటి వరకు ఫీజు కట్టచ్చు.
అవును సార్. ఫీజు కట్టొచ్చు, అప్లికేషన్ ఆన్లైన్ కట్టొచ్చు.
ఆ, ఓకే. మన రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు ఏపీ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. అందులో మన నంద్యాల జిల్లాలో ఇరవై ఏపీ మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏపీ మోడల్ స్కూల్లో క్లాసెస్ రన్ అవుతాయి. ఇంటర్మీడియట్ కూడా ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఆరో తరగతికి అడ్మిషన్ జరుగుతాయి. మన జిల్లాలో ఉన్న అన్ని ప్రైమరీ స్కూల్స్ పిల్లలు కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో ఈ నెల ము- మా- మార్చి ముప్పై ఒకటో తేదీ ఈ ఎంట్రన్స్ రాయడానికి అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేటు. ఏప్రిల్ ఇరవై తేదీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి ప్రాథమిక ప్రాథమిక స్థాయి పిల్లలు అందరూ కూడా, ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయిన అందరూ కూడా ఈ పరీక్ష రాయడానికి ఎలిజిబిలిటీ ఉంది. అందరూ కూడా అప్లై చేసి ఏపీ మోడల్ స్కూల్లో అడ్మిషన్ పొందడానికి ప్రయత్నించాలని మన నంద్యాలలో ఉన్న అన్ని ఐదో తరగతి పాఠశాల విద్యార్థులకు కూడా మనవి చేసుకుంటున్నాం.